భూమికి సంబంధించి, స్థలాలకు సంబంధించి, మన గృహాలకు సంబంధించి చాలామంది కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. కొంతమంది ఏం చెప్పారంటే, అయ్యా మా దగ్గరికి వచ్చేటప్పటికి మా తాతగారు మా నాన్నగారికి ఇచ్చారండి, మా నాన్నగారు మాకు ఇచ్చారు, ఒక 10 ఎకరాలు మిగిలింది. కానీ 10 ఎకరాలు కూడా హారత కర్పూరంలాగా కరిగిపోయింది, ఇప్పుడు మా దగ్గర ఏమీ లేకుండా అయిపోయింది. ఎందువలన? ఏమైనా దోషాలు ఉన్నాయా మాకు? మాకు ఏమైనా పితృదోషాలు ఉన్నాయా? సర్పదోషాలు ఉన్నాయా? ఇలాంటి దోషాలు ఉంటే ఇలాంటివి జరుగుతాయా? ఆ దోషానికి ఏమైనా నివారణ చేసుకోవాలా? ఇవన్నీ అడుగుతున్నారు. అసలు ముందు అవన్నీ పక్కన పెట్టేసేయండి. ముందు మీకు భూములు అవి కూడా మీ తాత ముత్తాతలు కానీ మీ తండ్రి ఇచ్చింది కానీ వంశపార్యపరంగా వస్తున్న భూములు మీరు ఎప్పుడైతే అమ్మేసుకుంటున్నారో, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. అదేమిటి అంటే కనుక, భూమికి సంబంధించి, స్థలాలకు సంబంధించి, మన గృహాలకు సంబంధించి చాలామంది కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. మా కుటుంబంలో కొంతమంది ఒక 1000 ఎకరాలు ఉండేవండి, మన తాత ముత్తాతలు అప్పుడు గమనించండి, 1000 ఎకరాలు, 100 ఎకరాలు ఇలా చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు చాలామంది గమనించండి, అదే మనం నవ్వుకుంటూ ఉంటాం కానీ అది నిజం. అది అప్పట్లో ఏంటంటే దానికి అంత వాల్యూ ఉండేది కాదు కదా. భూమి అంటే దానం కూడా చేసేసేవారు. ఎలా అంటే 1000 ఎకరాలు ఉండడము, 100 ఎకరాలు ఉండడము, 500 ఎకరాలు ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇప్పుడు అలా ఏమైనా ఉందా? ఒక సైట్ ఉంటే చాలండి మాకు, ఒక ఇల్లు ఉంటే చాలండి. పల్లెటూరులో అయితే పొలాలు అవి ఉంటూ ఉంటాయి, కొబ్బరి తోటలు అవ్వచ్చు, వరి పొలాలు అవ్వచ్చు. మనకి ఇటు సైడ్ అంతా కూడా ఎక్కువ వరి పొలం పండిస్తూ ఉంటారు కాబట్టి అది అన్నపూర్ణ కంపల్సరీ మన ఇండియాలో ఎక్కువ ఆ శాతం ఉంటుంది, ఆ పొలాలు అవ్వచ్చు. ఇప్పుడు ఆ పొలాలను కూడా మనకి ఏం చేస్తున్నారంటే ఎక్కువ ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువులు కింద కూడా మార్చేస్తూ ఉంటున్నారు. తర్వాత మామిడి తోటలు, ఇవన్నీ కూడా, ఇదంతా కూడా దేనికి సంబంధించిందంటే మన భూములకు సంబంధించి. కొంతమంది ఏం చెప్పారంటే, అయ్యా మా దగ్గరికి వచ్చేటప్పటికి మా తాతగారు మా నాన్నగారికి ఇచ్చారండి, మా నాన్నగారు మాకు ఇచ్చారు, ఒక 10 ఎకరాలు మిగిలింది. కానీ 10 ఎకరాలు కూడా హారత కర్పూరంలాగా కరిగిపోయింది, ఇప్పుడు మా దగ్గర ఏమీ లేకుండా అయిపోయింది. ఎందువలన? ఏమైనా దోషాలు ఉన్నాయా మాకు? మాకు ఏమైనా పితృదోషాలు ఉన్నాయా? సర్పదోషాలు ఉన్నాయా? ఇలాంటి దోషాలు ఉంటే ఇలాంటివి జరుగుతాయా? ఆ దోషానికి ఏమైనా నివారణ చేసుకోవాలా? ఇవన్నీ అడుగుతున్నారు. అసలు ముందు అవన్నీ పక్కన పెట్టేసేయండి.
ముందు మీకు భూములు అవి కూడా మీ తాత ముత్తాతలు కానీ మీ తండ్రి ఇచ్చింది కానీ వంశపార్యపరంగా వస్తున్న భూములు మీరు ఎప్పుడైతే అమ్మేసుకుంటున్నారో, హారతి కర్పూరంలాగా కరిగిపోతుందో అయిపోతుందో, మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మీ జాతక చక్రం గమనించేసుకోవాలి. అప్పుడు వెంటనే మీ పేరు నుంచి మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు మీదకి మార్చేసుకోవాలి. ఈ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళ పేరు మీద భూములు ఏవి ఉండకపోవడం చాలా మంచిది. అప్పుడు ఆ భూములు అవి నిలబడతాయి, స్థలాలు నిలబడతాయి, మీ పొలాలు అవ్వచ్చు, మీ ఇల్లు అవ్వచ్చు, గృహం అవ్వచ్చు, అన్నీ వస్తుంది. ఇవన్నీ కూడా వస్తాయి ఇందులో. గృహము, సైట్లు, ఒక సైట్ ఉన్నా ఒక గృహం ఉన్నా ఇవన్నీ కూడా ఇందులోకే వర్తిస్తాయి. ఎలాంటి కాంబినేషన్స్ ఉండకూడదు మన జాతకంలో. అలాంటి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు అంటే కనుక మీ పేరు మీద ఏవి ఉంచుకోకపోవడం చాలా మంచిది. మీ కుటుంబ సభ్యులు, మీ రక్త సంబంధం ఉంటుంది కదా, మీ ఇంట్లో మీ పిల్లలు అవ్వచ్చు, వాళ్ళకి కాంబినేషన్స్ లేకపోతే మీ పార్ట్నర్ అవ్వచ్చు, వాళ్ళ పేరు మీదకి మార్చుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఆ కాంబినేషన్స్ ఏంటో చూద్దాం. ఇక మన భూములు, పొలాలు, ఇల్లు అవ్వచ్చు, ఇవన్నీ ఏ స్థానాన్ని చూడాలి? మన వీడియోలు అన్నీ కూడా చూస్తే అందరికీ అర్థమైపోతుంది. చతుర్థ స్థానాన్ని చూసుకుంటాము. అది మన మాతృభూమి అవ్వచ్చు, మన పొలాలు అవ్వచ్చు, మన స్థలాలు అవ్వచ్చు, ఒక మాస్ ఫాలోయింగ్ అవ్వచ్చు, ఏదైనా సరే చతుర్థ స్థానాన్ని చూస్తాం. అదేవిధంగా ఈ భూములు, పొలాలు అవి కూడా చతుర్థ స్థానాన్ని చూసుకోవాలి. మన రుణాలు, అప్పులు అంటే మనం అమ్మేస్తూ ఉంటున్నాం, ఇవన్నీ కూడా షష్టమ స్థానం చూసుకోవాలి. అంటే ఇక్కడ చతుర్థ స్థానానికి షష్టమ స్థానానికి, ఫోర్త్ హౌస్కి సిక్స్త్ హౌస్కి చాలా చాలా లింకప్ ఉంటుంది ఇది. ఇప్పుడు మీ జాతక చక్రంలో కనుక ఒక్కొక్కరు ఒక్కొక్క లగ్నంలో జన్మిస్తూ ఉంటారు కదా, మీ లగ్నం నుంచి ఫోర్త్ హౌస్, సిక్స్త్ హౌస్ చూసుకుంటారు. తర్వాత ఫోర్త్ లార్డ్, సిక్స్త్ లార్డ్ తీసుకుంటారు. ఇక్కడ చతుర్థ స్థానము చతుర్థాధిపతి, షష్టమ స్థానము షష్టమాధిపతి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అధిపతులు చాలా ఇంపార్టెంట్. చతుర్థాధిపతి షష్టమాధిపతి యొక్క ప్రభావము దాని మీద చాలా ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చతుర్థాధిపతి షష్టమాధిపతి కలిసి ఉన్నప్పుడు ఆ స్థానం పాడైపోతుంది. మీరు మీ పేరు మీద భూములు కానీ, ఇల్లు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ ఏవి ఉండకూడదు. చతుర్థాధిపతి షష్టమాధిపతి కలిసి ఉన్నప్పుడు వాళ్ళు భూములు అవి కూడా అమ్మేసుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా బ్యాంకులో ఉంటూ ఉంటాయి, అప్పులు పాలైపోతూ ఉంటారు. ఇల్లు కట్టుకున్నా సరే అందులో నివసించలేరు. స్థలాలు అవి కూడా అనుకోకుండా కొన్నా సరే ఏదో ఒక ఇష్యూ మీద అమ్మేయాల్సి ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఆ రెండు కూడా కలిసి ఉండకూడదు. ఇది ఫస్ట్ ప్రయారిటీ. ఇక్కడ ఇంకొకటి, చతుర్థాధిపతి షష్టమాధిపతితోటి ఇక్కడ భూములకు కారకం ఏంటి? మనము చతుర్థ స్థానం తీసుకున్నాం కదా, చతుర్థానికి అంటే ఫోర్త్ హౌస్కి కారక గ్రహం ఏంటో తీసుకోండి. ఇక్కడ ఫోర్త్ హౌస్కి కారక గ్రహం ఏంటి? చంద్రుడు. ఈ చతుర్థాధిపతితోటి షష్టమాధిపతితోటి చంద్రుడు అస్సలు కలిసి ఉండకూడదు. వాళ్ళకి ఎవరికైతే చతుర్థాధిపతి షష్టమాధిపతితో కలిసి చంద్రుడు ఉన్నట్లయితే వాళ్ళు భూములన్నీ అమ్ముకుని రోడ్డు మీద పడిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే అంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్తారు. చంద్రుడు కలిసి లేడు, చతుర్థాధిపతి షష్టమాధిపతి కలిసి ఉన్నాడు. మీ వృత్తి మీకు ఉంటుంది, కానీ మీరు కొనుక్కున్నవి అనుకోకుండా అమ్మేయాల్సి ఉంటుంది. అంత అంటే మరీ దిగజారే తత్వానికి వెళ్ళరనమాట. ఇదేదో భయపెడుతున్నందుకు కాదు, జాగ్రత్త పడతారు అని చెప్పడానికి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏమైనా ఒక చిన్న నెగిటివ్ చెప్తున్నప్పుడు అసలు మీరు ఎప్పుడు పాజిటివ్ చెప్పరండి ఇంతేనా అంటారు. నా వీడియోస్ అన్నీ చూడండి, చాలా పాజిటివ్ వీడియోస్ ఉంటాయి. అక్కడ నెగిటివ్ ఉన్నప్పుడు అది మీకు తెలియజేయాలి, అంతేగాని ప్రతిసారి నువ్వు సూపరు, నువ్వు గ్రేటు, నువ్వు అక్కడ ఉంటావు, నువ్వు ఎక్కడ ఉంటావు, దానివల్ల యూజ్ ఏంటి? మనం జాగ్రత్తలు తీసుకోవాలి కదా. జాగ్రత్తలు ఎప్పుడు తీసుకుంటాము? ఆ నెగిటివిటీ ఉన్నప్పుడు. మన జాతక చక్రంలో నెగిటివిటీ ఉందా? ఉంది అయితే గురువు గారు చెప్పారు జాగ్రత్త పడాలి. అంతేగాని ఎప్పుడు పొగుడుతూ ఉండండి నన్ను అంటే అవి అవ్వవు జ్యోతిష్ శాస్త్రంలో. కాబట్టి నెగిటివిటీలు కూడా ముందు తెలుసుకోవాలి, దాన్ని పాజిటివ్గా మార్చుకునే అవకాశాలు ఉంటాయి పరిహారాల ద్వారా. ఇక్కడ చాలామందికి ఒక సందేహం రావచ్చు, చతుర్థాధిపతి కానీ షష్టమాధిపతి కానీ చంద్రుడే అయితే, ఉదాహరణకి చతుర్థాధిపతి చంద్రుడు అయ్యాడు అనుకుందాం, షష్టమాధిపతితో కలిసి ఉండకూడదు. మీకు షష్టమాధిపతే చంద్రుడు అయ్యాడు అనుకుందాం, చతుర్థాధిపతితో కలిసి ఉండకూడదు. చంద్రుడితో కలిసినప్పుడు మాత్రం చాలా దారుణంగా ఉంటాయి పరిస్థితులు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆ జాతకులు మాత్రం. అక్కడ గురుదృష్టి పడింది అనుకోండి, మీకు అదృష్టం ఏంటంటే అమ్మేసుకుంటారు. అమ్మేసుకుని మీ వృత్తిలోనూ మీ డబ్బులు మీకు ఏదైతే రొటేషన్ ఉంటుందో అది తిరుగుతూ ఉంటుంది, కానీ అమ్మేసుకునే స్థాయికి మాత్రం వెళ్తారు. అందుకే చతుర్థాధిపతి షష్టమాధిపతి ఎప్పుడూ కూడా కలిసి ఉండకూడదు, ఇది ఫస్ట్. తర్వాత చతుర్థాధిపతి ఎప్పుడూ కూడా షష్టమ స్థానాన్ని చూడకూడదు. మీ షష్టమ స్థానాన్ని కనుక చతుర్థాధిపతి చూసినా ఈ భూముల మీద, స్థలాల మీద, ఇళ్ల మీద మీకు ఉన్న హక్కులన్నీ కోల్పోయే అవకాశాలు ఉంటాయి. తర్వాత చతుర్థ స్థానాన్ని షష్టమాధిపతి చూడకూడదు, అంతే. చతుర్థ స్థానాన్ని షష్టమాధిపతి చూడకూడదు, సిక్స్త్ లార్డ్ చూడకూడదు. మీ ఫోర్త్ హౌస్, మీ సిక్స్త్ హౌస్ని ఫోర్త్ లార్డ్ చూడకూడదు, ఇదొకటి. తర్వాత ఈ హౌసెస్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు షష్టమాధిపతిని మీ చతుర్థాధిపతి చూడకూడదు. షష్టమాధిపతిని మీ చతుర్థాధిపతి చూడకూడదు. మీ చతుర్థాధిపతిని షష్టమాధిపతి చూడకూడదు.
పరస్పరం చూసుకోకూడదు. ఇప్పుడు షష్టమాధిపతిని చూసి షష్టమాధిపతి చూడకపోవచ్చు, ఫైన్. కానీ ఒక్కొక్క జాతకులకి ఎలా ఉంటుందంటే పరస్పరం చూసుకుంటూ ఉంటారు. అంటే చతుర్థాధిపతి షష్టమాధిపతిని చూస్తూ ఉంటాడు, షష్టమాధిపతి చతుర్థాధిపతిని చూస్తూ ఉంటాడు. అలా కూడా ఉండకూడదు, అది కూడా ప్రమాదకరమే. తర్వాత పరివర్తన అన్నది జరగకూడదు. ఎలాగా? ఫోర్త్ లార్డ్ తోటి సిక్స్త్ లార్డ్ తోటి వాళ్ళిద్దరికీ పరివర్తన అన్నది జరగకూడదు. అంటే fourth lord in sixth house, sixth lord in fourth house. షష్టమాధిపతి చతుర్థంలో, చతుర్థాధిపతి షష్టమంలో ఈ పరివర్తన అన్నది జరగకూడదు. పరివర్తన జరిగినా సరే ఇబ్బందులు ఉంటాయి. కలిసి ఉండకూడదు ఒక రాశిలో ఎట్టి పరిస్థితుల్లో. ఇది చాలా చాలా ఇంపార్టెంటు. తర్వాత చతుర్థానికి సంబంధించిన కారకగ్రహమైన చంద్రుడు ఇక్కడ చాలా కీలకమైన పాత్రను పోషిస్తాడని చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు చంద్రుడితోటి కలిసి ఉండకూడదు. చంద్రుడు లేకుండా వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఇబ్బందే, చంద్రుడితో ఉంటే ఇంకా ఇబ్బంది. ఇది గుర్తుంచుకోవాలి. ఎవరికైతే ఈ కాంబినేషన్స్ ఉన్నాయో, ఈ చతుర్థాధిపతి షష్టమాధిపతి తీసుకోండి, చతుర్థ స్థానము షష్టమ స్థానం తీసుకోండి, అక్కడ దృష్టిలు పడ్డాయి. ఇప్పుడు మనం ఎక్కువేం చెప్పుకోలేదు, కలిసి ఉండకూడదు, ఆ దృష్టిలు వాటి మీద ఇవి, వీటి మీద అవి పడకూడదు అని చెప్పుకున్నాం. ఇక్కడ ముఖ్యంగా నైసర్గిక పాపగ్రహాలు అయ్యి చతుర్థాధిపతి కానీ షష్టమాధిపతి కానీ పరస్పరం చూసుకుంటున్నా కలిసి ఉన్నా సరే ఈ ఇబ్బందులు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎవరు కలిసి ఉన్నప్పుడు? నైసర్గిక పాపగ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే రవి, శని, కుజ ఇవి తీసుకుంటాం మనం. ఎందుకంటే వాటికే ఆధిపత్యాల పోర్లు ఉంటాయి. ఇక్కడ ఛాయాగ్రహాలను పక్కన పెట్టండి. ఇక్కడ ఈ మూడు గ్రహాలు కనుక చతుర్థాధిపతి షష్టమాధిపతి అయ్యి పరస్పరం చూసుకుంటున్నా, కలిసి ఉన్నా, పరివర్తన జరిగినా, లేదా ఎవరో ఒకళ్ళ దృష్టి ఒకళ్ళ మీద పడింది, ఒకళ్ళ దృష్టి పడకపోయినా ఈ భూ సంబంధిత వివాదాలన్నీ కూడా చుట్టుముడతాయి వాళ్ళని అని చెప్పుకోవచ్చు. చాలామంది భూమికి సంబంధించినవన్నీ కూడా కేసులు నడుస్తూ ఉంటాయి వాళ్ళకి, అవి ఎప్పటికీ తేలవు. భూమి మీ పేరు మీద ఉంటుంది, ఇంకొకళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, నోట్ చేసుకోండి. చాలా చోట్ల విన్నాం మనం, భూమి మీ పేరు మీదే ఉంటుంది, లేదా భూమి మీదే కానీ వేరే వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు ఇలా వ్యవసాయం చేసుకుంటామండి అని చెప్పి తీసుకోవడమో, లీజుకి తీసుకోవడం ఏదో చేసుకుని వాళ్ళ వశం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఇల్లీగల్గా వెళ్తూ ఉంటారు. అవి తేలవు ఎప్పటికీ కూడా. ఇవి కూడా ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడే జరుగుతాయి. చాలా చాలా ఇంపార్టెంట్. అందుకని చతుర్థాధిపతి షష్టమాధిపతి ఈ రిలేషను ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మీకు. కలిసి ఉండడం, పరస్పరం చూసుకోవడం అన్నది జరగకూడదు. నైసర్గిక శుభగ్రహాలైతే ఏవి చతుర్థాధిపతి షష్టమాధిపతులు నైసర్గిక శుభగ్రహాలైతే మీరు కొనుక్కుంటారు, అమ్మేస్తూ ఉంటారు. మీ తాత ముత్తాతలది తండ్రి ఇచ్చింది అమ్ముకోవాల్సి వస్తుంది తప్పితే లీగల్గా డిస్టర్బెన్స్లు ఉండవు మీకు. లీగల్ డిస్టర్బెన్స్లు తక్కువ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు అవసరానికి అమ్మేసుకుంటూ ఉంటారు, ఆ డబ్బుని వేరే విధంగా ఖర్చు పెడుతూ ఉంటారు, ఖర్చు అయితే అయిపోతుంది. నైసర్గిక పాపగ్రహాలు అయితే ఇంకా దారుణమే, లీగల్గా తిరుగుతూనే ఉండాలి, మనశ్శాంతి ఉండదు, తిరుగుతూ ఉంటారు, ఫలితం ఉండదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇక్కడ మీరు అవసరానికి అమ్మేసుకుంటూ ఉంటారు నైసర్గిక శుభగ్రహాలు అయితే. కానీ అమ్ముకోవడం మాత్రం తథ్యం, ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ పేరు మీద భూములు అవి ఉండకుండా ఉంటే చాలా మంచిది. అవి చూసుకోండి. మీ ఇల్లు అవ్వచ్చు, స్థలం అవ్వచ్చు, పొలం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు ఇందులో. ఇంకా ఇలా ఉన్న వాళ్ళకి ఎవరికైతే నెగిటివిటీ ఎక్కువ ఉంటుందో, కొన్నవన్నీ అమ్మేసుకుంటున్నాము, మా పూర్వీకులు ఇచ్చింది కూడా అమ్మేసుకుంటున్నాము, అసలు ఏమీ ఉండట్లేదు, మాకు ఇబ్బందులు ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి, ఇబ్బందులు పడుతున్నాము అనుకున్న వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే రెండు పరిహారాలు చేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్ పరిహారాలు. ఎలా అంటే ప్రతి మంగళవారం కూడా చేయాల్సిన పరిహారం ఒకటి ఉంటుంది. తర్వాత మాసంలో ఏకాదశి తిథిలో రోజున చేయాల్సిన పరిహారం ఒకటి ఉంటుంది. ప్రతి మంగళవారం ఏం చేయాలి అంటే కనుక మీరు ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి ఆలయంలో 11 ప్రదక్షిణలు చేయాలి. ఎలా చెయ్యాలి 11 ప్రదక్షిణలు? 11 లక్ష్మీ గవ్వలు తీసుకోండి. లక్ష్మీ గవ్వలు అంటాం ఇక్కడ, ఇవే మెయిన్. ఆ లక్ష్మీ గవ్వలు తీసుకుని 11 ప్రదక్షిణలు చెయ్యండి. మీ మనసులో మీ కోరిక కోరుకోండి, అక్కడ స్వామివారికి సమర్పించేసేయండి, ఇంటికి వచ్చేసేయండి. ఇది ప్రతి మంగళవారం చేయండి. ఇలా ఎన్ని మంగళవారాలు చెయ్యాలి? ఇలా మీరు 21 మంగళవారాలు చెయ్యాలి. ఇదొకటి. రెండో పరిహారం, మాసంలో 2 ఏకాదశి తిథులు వస్తాయి. 2 ఏకాదశి తిథుల్లో కూడా మీరు చేయాల్సింది ఏంటంటే ఒక లక్ష్మీ అమ్మవారి పటం తీసుకోండి. లక్ష్మీ అమ్మవారి పటం దగ్గర నాలుగే నాలుగు గవ్వలను, లక్ష్మీ గవ్వలను అక్కడ సమర్పించండి, అక్కడ పెట్టండి. పెట్టి కుంకుమ తీసుకుని కుంకుమతోటి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఆ కుంకుమని ఆ లక్ష్మీ గవ్వల మీద వెయ్యండి. వేసి అదే రోజున ఆ 4 గవ్వలు తీసుకుని మీది భూమి అయితే 4 మూలల 4 లక్ష్మీ గవ్వలు పెట్టేసేయండి. స్థలం అయితే ఈ ఉంటుంది కదా మనకి 4 మూలలు ఉంటాయి కదా, 4 మూలల్లో పెట్టేసేసేయండి. ఒక్కొక్క మూలలో ఒక్కొక్క లక్ష్మీ గవ్వ పెట్టేసేయండి. మీది ఇల్లు అయితే ఈశాన్యంలో ఒకటి, నైరుతిలో ఒకటి, ఆగ్నేయంలో ఒకటి, వాయువ్యంలో ఒకటి ఆ గవ్వలు పెట్టేసేసేయండి, లక్ష్మీ గవ్వలు. ప్రతి ఏకాదశి తిథికి ఇలా చేస్తూ ఉండాలి. తర్వాత ఏకాదశి తిథి వస్తుంది, అలా ఉంచేసేయండి అవి. తర్వాత ఏకాదశి తిథి వస్తుంది. మీరు ఇల్లు అనుకోండి, ఇల్లు అయితే కనుక ఆ లక్ష్మీ గవ్వలు తీసేస్తారు, కొత్త లక్ష్మీ గవ్వలు వేస్తారు. పొలాలు అనుకోండి, మీరు పాత లక్ష్మీ గవ్వలు తీయాల్సిన అవసరం లేదు, మరలా ఆ మూలల్లో పెట్టేసేయండి. స్థలమైనా అంతే, మీరు పాత తీయాల్సిన అవసరం లేదు, అక్కడ పెట్టేసేయండి.
ఇంకో ఏకాదశి తిథి వచ్చినప్పుడు. ఇల్లు అయితే మాత్రము పాత గవ్వలను మాత్రం తీసేసి మళ్ళీ కొత్త గవ్వలను పెట్టండి. ఈ పాత గవ్వలు ఏం చేస్తారంటే మీరు ఎక్కడైనా సరే భూమిలో పాతి పెట్టేసేయాలి. ఈ 4 గవ్వలు పాతవి ఏం చేయాలి, ఇంటి దగ్గర పెట్టుకున్న వాళ్ళు భూమిలో పాతి పెట్టేసేయాలి. ఇలాగా ఏకాదశి తిథులను చెయ్యాలి. ఎన్ని ఏకాదశి తిథులు చెయ్యాలి అంటే కనుక మొత్తము 96 ఏకాదశి తిథులు చెయ్యాలి. 96 రావాలి ఏకాదశులు. నెలలో 2 వస్తూ ఉంటాయి. అలాగే మొత్తం ఎన్ని రావాలి? 96 రావాలి. 96 రెళ్ళు కాదు, 96 రావాలి ఏకాదశి తిథులు. చూసుకోండి, ఒక నెలలో ఉదాహరణకి ఒక ఏకాదశి తిథి అయ్యేటప్పటికి 96 అయిపోయి అనుకోండి, ఆపేసేసేయండి అంతే. గుర్తుంచుకోండి, 96 ఏకాదశి తిథులు రావాలి. ఇలా చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీ భూ సంబంధిత వివాదాల నుంచి, తర్వాత ఎవరైతే అమ్మేసుకుంటున్నారో వాటి నుంచి, లీగల్గా కూడా తిరుగుతున్నారో వాటి నుంచి బయటపడి మీ భూమి మీకు దక్కే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.